Welcome to our channel. నేను మీ ప్రశాంత్. నిన్న జరిగిన allu arjun ఇంటిపైన దాడి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే చాలా వైరల్గా మారింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, నేషనల్ వ్యాప్తంగా అయితే చాలా వైరల్గా మారింది. మరి ఇంతకీ అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇది ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది ఈ మ్యాటర్? ఎవరు ఎవరైతే మన రేవతి అనే అమ్మాయి మృతి చెందిందో, సో ఈ మ్యాటర్లోనే ఇదంతా జరుగుతుంది. సో మరి ఇది ఇంకా ఎన్ని రోజులు జరుగుతుంది, సో అసలు ఎవరు చేస్తున్నారు, సో దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏంటి అసలు అసలు చాలా ఇప్పటికైతే అంటే మనకి ఎప్పుడైతే pushpa two release అయిందో ఆ రిలీజ్ రోజు నుంచి ఇప్పటి వరకు ఏదో ఒకటి ఏదో ఒకటి అయితే జరుగుతూనే ఉంది పుష్ప రాజుకి అయితే. సో అసలు ఇంతకీ ఇదంతా ఎవరు చేస్తున్నారు, నిన్న జరిగిన దాడి కూడా అసలు ఎవరు చేశారు?
పుష్పరాజ్కి ఏం రాజుకుంటోంది? ఫైర్ రాజుకుంటోంది ఆ రోజు నుంచి కూడా. అంటే ఒక పాన్ ఇండియా సినిమా అద్భుతంగా వెళ్తుంది అనుకుంటే సినిమా పక్కన పెడితే ముందు రాజకీయాలు అద్భుతంగా పండుతున్నాయి. ఈరోజు ఒక పాన్ ఇండియా స్టారు పాన్ ఇండియాలో చర్చా వేదిక అయ్యాడు, అంటే ఒక వస్తువు అయిపోయాడు.
అవును
ఇందులో allu arjun తప్పు కూడా కనిపిస్తుంది మనకి. నేను ఎప్పుడూ వెళ్తాను కాబట్టి వెళ్ళాను, అంతవరకు బాగుంది. కాకపోతే ఏంటంటే నిన్న అతని వాదనలు, గవర్నమెంట్ వాదనలు ఇద్దరివి విన్నాక కొన్ని సందర్భాల్లో మనం ఎవరిని కూడా కంట్రోల్ చేయలేం.
అవును
అలాంటప్పుడు ఎవరు తగ్గాలి? హీరో తగ్గాలి. ఇక్కడ హీరో తగ్గేదేలే అంటూ వెళ్ళాడు. వెళ్తే వెళ్ళాడు అంటే ఇక్కడ మేనేజర్ మిస్టేక్ కూడా మనకు కనిపించింది. నిన్న మనం చూసిన మొత్తం ఎపిసోడ్లో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది allu arjun విషయంలో కనిపించింది, అంతే కదండి.
అవును
ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆ గ్యాప్ ఉండద్దు. కాబట్టి మేనేజర్ అనేవాడు సరిగా మేనేజ్ చేయలేదు, నెంబర్ వన్. అంటే మనం ఇంతకుముందు కూడా చెప్పాం, ఫ్యాన్స్ కని వేసినప్పుడు ఫ్యాన్స్ వస్తారని తెలిసినప్పుడు కుటుంబాలు వెళ్ళాలా, ఇదొక ప్రశ్న అండి. అంటే ఇప్పుడు రేవతి గారు చనిపోయారు కాబట్టి ఇది మనం అడగట్లా.
అవును
మామూలుగా కూడా ఇప్పుడు నేను ఆ పొజిషన్లో ఉన్నా కూడా నేను రెండుసార్లు ఆలోచిస్తా వెళ్ళటానికి. నిజంగా వెళ్ళాల్సి వచ్చినా కూడా అవాయిడ్ చేస్తా, అంటే కీడెంచి మేలంచాలని.
అవును.
ఇవాళ మొత్తం ఈ పుష్ప ఎపిసోడులో తిలా పాపం తలా పిడికెడు. అంటే ఎక్కువ శాతం allu arjun తప్పని అనుకుందాం, మరి మిగతా వాళ్ళది కూడా ఉంది కదా, థియేటర్ వాళ్ళది ఉంది, పోలీస్ వాళ్ళది ఉంది. ఇందులో ఎవరిని మీరు తప్పు పడతారు?
అంటే మీరు ఇది నన్ను అడిగారు కాబట్టి నేను కూడా చెప్తున్నాను. ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను, రివ్యూ తీసుకోవడానికి అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళాను. సో అక్కడ allu arjun గారిని అదేవిధంగా మన వారి ఫ్యామిలీని సెక్యూరిటీ చేసేందుకు, వాళ్ళని మంచిగా సేఫ్గా ఉంచేందుకు ఇక్కడ ఎవరైతే ఫ్యాన్స్ వస్తున్నారో వాళ్ళు చిన్నపిల్లల, పెద్దవాళ్ళ, ఏజ్డా, లేడీసా, జెంట్స్ ఎవరని చూడకుండా తోసేస్తున్నారు. ఎవరు ఇటు రియల్గా మాట్లాడలేను అనుకుంటే కనుక పోలీసులు పోలీసుల పాటు ఎవరైతే బౌన్సర్స్ ఉంటారో మెయిన్ బౌన్సర్స్ కూడా చాలా వెనుకకి తోసేయడం వల్ల
ఇప్పుడు అదే నేను అంటున్నానండి, ఈ సిట్యువేషన్లో మనం ఎవరిని తప్పు పడతాం? పోలీసులను తప్పు పడతామా? కాదు కదా. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ప్రజల్ని కంట్రోల్ చేయలేరు. At the same time Allu అర్జున్కి ఏదైనా అయినా కూడా నష్టం పోలీసులకి.
అవును.
కాబట్టి బౌన్సర్స్ది తప్పు ఉంటుంది, పోలీసులది తప్పు ఉంటుంది, ప్రజలది తప్పు ఉంటుంది, అందరినీ మించి అల్లు అర్జున్ది తప్పు ఉంటుంది అనుకుందాం. కాబట్టి నిన్నను revanth reddy గారు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో, అంటే పుష్ప గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, revanth reddy ఎందుకు రెచ్చిపోయారని మాటలు వచ్చాయి. కానీ తప్పనిసరి పరిస్థితి కదండి అది, ఆయన మాట్లాడాలి, మాట్లాడాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా ఆయన మీద ఉంది.
అవును.
ఎట్ the same time వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత కూడా పుష్పరాజు మీద ఉంది, allu arjun మీద. మీకు అది చెప్తున్నాను నేను. ఇప్పుడు జరిగిన సంఘటన మనం ఎవరో మార్చలేము. దోలు కింద రాత దొంగ రాత అంటారు.
అవును.
సో మనం ఎలా పుడతాము, ఎలా చనిపోతాము మన చేతుల్లో ఉండదు. కొన్ని సంఘటనలు అలా జరుగుతాయి. కానీ జరిగాక దీని నుంచి ఎట్లాగా మనం అంటే ప్రతివాడు కూడా సేఫ్గా ఎలా బయటికి రావాలి. ఇప్పుడు నిందలు ఇవన్నీ సహజం అండి, మనం కాదని అంటలేదు. కానీ నిన్న జేఏసీ చేసింది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక క్వశ్చన్ మార్క్.
అవును.
ఇప్పుడు జేఏసీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటోలు revanth reddyతో కలిసి ఉన్నవి బయటకు వచ్చాయి. రావచ్చండి, ఇప్పుడు నేను కూడా వెళ్ళి revanth reddy గారిని కలుస్తానని అనుకుందాం. అంత మాత్రాన నేను కాంగ్రెస్ కాదు, ఏదైనా జరిగితే దాని బాధ్యత revanth reddyది కాదు. అగో పలానా ఆవిడతో ఆయన ఉన్నాడు కాబట్టి అంటానికి లేదు.
అవును. అవును. ఇప్పుడు అంటే సోషల్ మీడియాలో కూడా వీళ్ళు revanth reddy గారితో దిగిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో సో ఆ ఫొటోస్ పెట్టి వీళ్ళు revanth reddy గారు అనుచరులే, revanth reddy గారే చేయిస్తున్నారు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
అది ఎట్లా మనం కంక్లూజన్కి వస్తామండి? నేను అడుగుతున్నది అది. revanth reddyకి వాళ్ళు చేసి అంటే ఈ రకంగా చేయించి ఆయన బావుకునేది ఏంటి? ఆయనకి ఏం కావాలి ఇప్పుడు? ఇప్పుడు ఆయన సాలిడ్గా మీరు నమ్ మీకు మీకు అసలు గత అనుభవాలు నాకు తెలియదు, కానీ కాంగ్రెస్లో కాంగ్రెస్ లీడర్స్ అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చిన ఘనత ఈరోజు revanth reddyది. అసలు ఈ రకంగా నిర్ణయాలు తీసుకోవటం అనేది చాలా కష్టం కాంగ్రెస్లో ఇండివిజువల్గా, విదౌట్ హయ్యర్ అథారిటీ. మీకు కాంగ్రెస్లో ఉండే గతంలో ఒక మైనస్ ఏంటంటే ప్రతి సీనియర్ లీడరు సీఎం అనుకుంటాడు.
అవును.
అది ఫస్ట్ నుంచి ఉంది. వాళ్ళు ఇప్పుడు మీకు ఎవరో అక్కర్లే, వాళ్ళకి శత్రువులు కాంగ్రెస్లో. కాంగ్రెస్ని కూల్చడానికి బయట నుంచి ఎవ్వడూ రావక్కర్లా, వాళ్ళలో వాళ్లే కుమ్ములాడుకుని అంటే ఈ పదవి కోసం. అటువంటి స్థితి నుంచి ఈరోజు revanth reddy ఎవరిని అంటే కట్టు తప్పకుండా వాళ్ళని అలా ఉంచగలుగుతున్నాడంటే అది revanth reddy గొప్పతనం.
అవును
నిజంగానండి, ఆ విషయంలో మాత్రం మనం అప్రిషియేట్ చేయాలి. రాజశేఖర్ రెడ్డి తర్వాత రాజశేఖర్ రెడ్డి అక్కడ చెప్పొచ్చాడు, మీకు ఎందుకు నాకు రాష్ట్రాన్ని ఇవ్వండి నేను చూపిస్తానన్నాడు. ఆయన చేసి చూపించాడు. ఈరోజు అలాగే ఉన్నాడు revanth reddy కూడా. అసలు ఇవాళ కేంద్రంతో సంబంధం లేకుండా, అంటే హీఈస్ ఇన్ఫార్మింగ్ ఎవ్రీథింగ్, అది వేరు. విహెచ్ లాంటి వాళ్ళే ఈరోజు రేవంత్ రెడ్డిని మెచ్చుకున్నారు, సీనియర్ మోస్ట్ లీడర్ ఆయన. ఈరోజు సీనియర్స్ అందరూ కూడా అంటే వాళ్ళ మనసులో ఏమున్నా they are not coming out. అంటే మనం కలిసికట్టుగా పని చేయాలి అనే ఒక విషయాన్ని ఆయన అందరికీ అవగతం చేశాడు. ఆయన నిన్న మల్లారెడ్డి ఏమన్నాడు అసెంబ్లీలో, నువ్వు భయపడి చం భయపెట్టి చంపుతున్నావయ్యా మమ్మల్ని అందరు నేను అంటున్నాడు ఆయన.
అవును
అంటే మరి అగ్రెసివ్గా వెళ్ళేటప్పుడు జరుగుతాయండి. ఇప్పుడు హైడ్రా విషయం తీసుకోండి, ఆయన తీసుకున్న నిర్ణయం మంచిది, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఇప్పుడు కొన్ని నిర్ణయాలు ఏమవుతాయంటేనండి, ఫస్ట్ దానికి వ్యతిరేకత వస్తుంది, కానీ లాంగ్ రన్లో అవన్నీ కూడా చాలా బాగా చేశాడు అనే ఒక మాట వస్తుంది ఏ వ్యక్తి చేసినా. అలాగే ఇవాళ పుష్ప విషయంలో నిన్న జేఏసీ చేసింది. ఇప్పుడు జేఏసీ అనేది ఇవాళ కొత్తగా వచ్చింది కాదుగా, జేఏసీ ఎప్పటి నుంచో ఉంది. మరి జేఏసీ వెనకాల మరి ktr ఉన్నాడా, కేసీఆర్ ఉన్నాడా? మీరు అది కూడా ఆలోచించండి.
అవును.
మనం why you are talking about Congress? ఈ జేఏసీ ఎప్పుడు ఫామ్ అయింది? తెలంగాణ ఉద్యమం వచ్చాక జేఏసీ వచ్చింది కదా. సో ఇవాళ జేఏసీకి ఒక ఆపర్చునిటీ వచ్చిందని అనుకోండి మీరు. జేఏసీ ఇవాళ ఎందుకు వచ్చింది సడన్గా? మొన్నటి వరకు జేఏసీ రాలేదు కదా. అంటే ఇవాళ వాళ్ళకి ఒక అవకాశం దొరికింది, they want to be in public, వాళ్ళు లైమ్లైట్లోకి రావాలనుకున్నారు. దాన్ని రేవంత్ రెడ్డికి ఎందుకు మనం ఆపాదిస్తున్నామని అడుగుతున్నాను నేను.
అవును
ఇప్పుడు పుష్ప తప్పు చేశాడో ఒప్పు చేశాడో చేశాడండి, అది తప్పు ఒప్పులు మనం నిర్ణయించలేము.
చట్టం చూసుకుంటుంది.
ఇప్పుడు అది కాదు, చట్టం చూసుకోవడం ఒకటే కాదు. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, స్టాంపీడ్లు జరుగుతాయి. మరి శ్రీదేవి కోసం అని ఒకప్పుడు ముగ్గురు చచ్చిపోయారు. నిన్న వర్మ అదే కదా అన్నాడు, శ్రీదేవి టైంలో కూడా స్టాంపీడ్ జరిగింది, ముగ్గురు చచ్చిపోయారు. ఈరోజు మీరు స్వర్గానికి వెళ్ళి శ్రీదేవిని అరెస్ట్ చేస్తారా అని అడిగాడు. అంటే మనం జడ్జిమెంట్ చేయలేమండి కొన్ని అంశాలు, అవి ఏ రకంగా అనేది. ఇందులో ఎవరిని మీరు తప్పు పడతారు? ఫ్యామిలీని తప్పు పడతారా, ప్రజల్ని తప్పు పడతారా, హీరోని తప్పు పడతారా, ఎవరిని తప్పు పడతారు? గవర్నమెంట్ని తప్పు పడతారా? గవర్నమెంట్ తన బాధ్యతను చేస్తోంది. నిన్న సివి ఆనంద్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక కమెంట్ చేశాడు.
అవును
ఇవాళ ఆయన ఎక్స్లో ఆయన క్షమాపణలు చెప్పాడు, ఎందుకంటే నేషనల్ మీడియా అమ్ముడుపోయిందని ఒక వ్యాఖ్య చేశాడు ఆయన. ఇవాళ సరిదిద్దుకున్నాడు. నిన్న ఒక ఆయన సస్పెండ్ అయిన ఒక పోలీస్ అధికారి ఇష్టానికి రెచ్చిపోయాడు allu arjun మీద, ఆయన మీద ఇవాళ చర్యలు తీసుకుంటామని అన్నారు. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు పోలీస్ శాఖ ఏమంటోంది, పోలీసులు కంట్రోల్ చేయాలి అని చెప్పి revanth reddy చెప్పాడు. మీ శాఖను మీరు కంట్రోల్ చేయండి, ఎవరు అంటే ఆ సంఘటనలో లేని వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టకండి అని చెప్తున్నారు. కరెక్టే కదండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళు మాట్లాడేస్తే ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి, నెంబర్ వన్.
అవును
దీనివల్ల ఏమవుతుందంటే లేనిపోని గందరగోళం వస్తుంది. ఇవాళ allu arjun ఒక రకంగా కాంగ్రెస్ మనిషి, ఇప్పుడు వైసీపీ మనిషి అని మీరు చెప్పలేరు అతన్ని, ఎందుకంటే ఇవాళ శిల్పారావు అన్నవాడు ఇంతవరకు మళ్ళీ బయటికి రాలేదు.
కదా.
అంటే అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నారంటే రే కొందరేమో revanth reddy గారు చేయించారని కొందరు అంటున్నారు కదా, కొందరు ఏమంటున్నారంటే వేరే ఎవరైతే సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కావాలని, ఎందుకంటే ఇతను పాన్ ఇండియా లెవెల్లో ఎదుగుతున్నాడు, ఇప్పుడు వరల్డ్ వైడ్ ఎదుగుతున్నాడు, సో మా వాళ్ళు ఎదగకపోవచ్చు, మళ్ళీ మా వాళ్ళు తగ్గొచ్చు అని చెప్పేసి కూడా కొందరు చేయిస్తున్నారు, కొందరు ఫ్యామిలీసే చేయిస్తున్నారు అని చెప్పేసి కూడా, అంటే సినీ ఇండస్ట్రీ నుంచి వాళ్ళే చేయిస్తున్నారు, వాళ్ళ వాళ్ళకే ఉసగొలుపుతున్నారు అని చెప్పేసి కూడా ఇలా అంటున్నారు.
ఏమండి, ఎవడు ఉసిగొల్పినా ఏం చేసినా ఇప్పుడు ఎవడిని ఎవడు తగ్గించలేడు.
అవును.
అది ఇవాళ allu arjun వచ్చాడు, రేపు రామ్ చరణ్ సినిమా రిలీజ్ అవుతుంది. రామ్ చరణ్ ఇంతకంటే బాగా ఉండొచ్చు, ఎవడికి తెలుసండి. ప్రజలు ఏది ఇష్టపడితే అదేనండి. మీరు నేను అనుకుంటే ఒక సినిమాని మీరు హిట్ చేయలేరు, అంతకంటే దాన్ని వద్దనుకోలేరు, ప్రజలు అనుకోవాలి. ఇప్పుడు ఇవాళ అమీర్ ఖాన్ ఏమయ్యాడు? భారతదేశం మీద ఎప్పుడైతే కమెంట్ చేశాడో ఏమైపోయాడు మనిషి? కాబట్టి ప్రజలు నిర్ణయిస్తారు. ఇవాళ మీరు ఎన్ని ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వం చేస్తోంది. revanth reddy సరైన పంధాలోనే ఉన్నాడు. ఆయన ఆయన అసెంబ్లీలో మాట్లాడాడు అంటే మాట్లాడి తీరాలి ఆయన యాజ్ సీఎం. అదేవిధంగా allu arjun తన వివరణ తను ఇచ్చుకుంటున్నాడు. ఇందులో మంచి చెడు అనేది మీరు నేను నిర్ణయించలేమండి. కోర్టులున్నాయి, చట్టం ఉంది, చట్టం తన పని తాను చేసుకుంటుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఏ సినిమా హిట్ చేయాలి, ఏ సినిమా హిట్ చేయొద్దు అనేది నిర్ణయించుకునే శక్తి వాళ్ళకు ఉంది, అంత అవగాహన కూడా వాళ్ళకు ఉంది.
Thank you అండి.
Thank you.